ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చి మన దయాకర్ గారు, మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా కష్టపడ్డారు. అయితే ఈ సందర్భంగా అంబేద్కర్ మహాశయుని గురించి రెండు మాటలు చెప్పి ముగించదలుచుకున్నాను. డాక్టర్ BR అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, కానీ ఈరోజు ఆయన జయంతోత్సవాల సందర్భంగా కొన్ని స్మృతుల్ని చెప్పదలుచుకున్నాను. BR అంబేద్కర్ గారు మీకు తెలుసు, ఎంతో విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, దార్శనికుడు, సంఘ సంస్కర్త. ఆయన చెప్పిన కొన్ని విషయాలు, చేసిన కొన్ని పనులు ఎప్పటికీ చిరస్మరణీయం. ఆయన చెప్పిన వాటిల్లో ఈ సమాజంలో మనుషులందరూ సమానం, అక్కడ వివక్షకు తావులేదు అని చెప్పి ఎంతో ప్రయత్నం చేశాడు. వివక్షకు వ్యతిరేకంగా ఆయన చేసిన పోరాటాలు మరువలేనివి. ఆయన చేసిన పోరాటాల్లో నీరు మనది, గాలి మనది, అక్షరం కూడా మనదే, ప్రతి ఒక్కరూ వాటికి సమాన హక్కుదారులు అని చెప్పి గట్టిగా చెప్పిన ఆయన యొక్క మార్గం అనుసరణీయం, ఆమోదయోగ్యం. ఈ తరం కాదు, మరి కొన్ని తరాలు కూడా ఖచ్చితంగా ఆయన స్మరించుకోవాలి, ఆయన చెప్పిన విషయాలను పాటించాలి. ఇంకొక విషయం, ఈ సందర్భంగా చాలామంది కళాకారులు ఇక్కడ వారి వారి యొక్క కళా అభినయాన్ని ప్రదర్శించారు. వారి గురించి రెండు మాటలు చెప్పి నేను ముగించదలుచుకున్నాను. ఈరోజు చాలామంది కళాకారులు వాళ్ళు ఎంత ఔత్సాహికులంటే వారి యొక్క నటన చూస్తే అర్థమవుతుంది. వారు ప్రదర్శించిన తీరు అది మీకు ఆల్రెడీ మీరు చూసున్నారు. అయితే ఒక కళని ఒక అభినయించాలి అంటే రచయిత రాసినటువంటి ఆ యొక్క కాలమానం ప్రకారము, ఆ రోజు ఉన్న సంఘంలోని పరిస్థితుల ప్రకారము, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఒక కళాకారుడు నటించి అభినయించి ప్రేక్షకుడిని మెప్పించాలంటే అది చిన్న విషయం కాదు. ఇక్కడ ఉన్నటువంటి కళాభిమానులకి, న్యాయ నిర్ణేతలకి, ఔత్సాహికులకి, కళారంగం మీద ఉన్న పట్టున్న ప్రతి వారికి అది తెలిసి ఉంటుంది. కాబట్టి దీన్ని మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా వారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ అవ్వడానికి కోరడానికి ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.
చూస్తాను, మళ్ళీ ఫోన్ చేస్తాను నేను.
సన్మానం రమణ అక్కని రమణ ఒకసారి రండి అక్క, మీరు రండి అన్నట్టు మీరు రండి ఒకసారి పైకి రండి. సరే అయితే Dasanna please come to the dais. అందుకని అక్కని రమ్మని ఒకసారి రాక. ఎవరు మొట్టమొదటి మీరు అన్న చెప్పి వన్ బై వన్ చేసి ప్రైజ్ కూడా అక్క చేత ఎవరో సన్మానం ముగ్గురు నలుగురు ఒకేసారి.
కుర్చీ వేయండి ఆయన. సీను
తిరుమణి అలా వెయిట్ చేయి. ఫ్లాగ్ ఏడో ఒకటి ఉంది ఇక్కడ.
మరి ఎవరు లేరంటే మా శ్రీమతే నాకు వేస్తుంది.
అది గాడ్ గిఫ్ట్లు అన్న ఎగదీసి ఉదయం చేత ఇప్పించుకోవటం గాడ్ గిఫ్ట్. ఆ పిలువని వన్ బై వన్ పిలిచి.
మిత్రులారా, ఎంతో ఘనంగా మొట్టమొదటిసారిగా ఈ గ్రామంలో రాష్ట్ర స్థాయి ఏకపాత్రమైన పోటీలు జరపాలని నిర్ణయించుకొని దయాకర్ గారి హెల్ప్ తీసుకొని ఇంతవరకు సాగించాను. గతంలో కందుకూరులో ఎన్నో సంవత్సరాలు నిర్వహించాను. నేను ఇక్కడ స్థిరపడిపోయాను 30 సంవత్సరాల నుంచి. చివరిసారిగా ఒకసారి అందరూ నా గ్రూప్ ఏజేళ్ళే వచ్చింది, మా స్కూల్ వాళ్ళు, మా బడేళ్ళు, వృద్ధులు, 50 పైన పడిన వాళ్ళే. ఆ రంగు పిచ్చి అలాంటిది. మరి ఎంతో ఉత్సాహంగా చాలా దూరం నుంచి ఇంకా కొన్ని ఎంట్రీలు వచ్చినాయి, నేను రిజెక్ట్ చేశాను, ఎందుకంటే జరపలేనేమోనని.
సరే, ఏదేమైనా ఇంత దాకా లాక్కొచ్చాము. అందుకు కృషివరుడు దయాకరే, నేను కాదు, నేను నిమిత్త మాత్రమే. నన్ను దాదాపు భుజాల మీద ఎత్తుకుని తిరిగాడు. సరే, ఇప్పటికే కాలాతీతమైంది. మాకు పోలీసు వారు ఇచ్చిన టైము 10 గంటలు. బహిరంగంగా ఏర్పాటు చేద్దామనుకున్నాము, వారు ఇవ్వలేదు. అందుకని చాలా మంది మిత్రులు రాలేకపోయారు. ఇప్పుడు దాకా వక్తలు చెప్పిన విన్నారు. మరి సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మొదటిగా ఇప్పుడు దాకా మిమ్మల్ని ఉర్రూతలూగించిన డాన్సులు ఆ మాస్టర్ వలేటి మాలకొండయ్య, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు, అనేక నాటకాలు, అనేక నాటికలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటిలో స్కూళ్ళల్లో పనిచేస్తూ రంగస్థలం మీద తన వంతు కర్తవ్యంగా అనేక మంది విద్యార్థిని విద్యార్థులను నృత్య కళాకారులుగా తయారు చేసినటువంటి వ్యక్తి. మరి ఒక రకంగా చెప్పాలంటే నా ఏకలవ్య శిష్యుడు. సో అతనికి ఈ సన్మానం చేద్దామని నిర్ణయించాను. ఫోన్ చేసి అడిగాను, వెంటనే నీకు పాదాభివందనం అన్నా.
రండి.
మరి దండతోటి ఆయన్ను దయాకర్ గారు సత్కరిస్తారు. ఆ తర్వాత అధ్యక్షులు సుబ్బారావు గారు దుశ్శాలతో సత్కరిస్తారు. మెమంటోని శ్రీ రవి గారు అందజేస్తారు. రవే మురళి రవేనా? రవి గారు మెమంటోని అందజేస్తారు. అయ్యా పెద్దదేమో నువ్వు మళ్ళా మరి పెద్దది ఆలోచిస్తే ఫస్ట్ ప్రైజ్ ఏమి ఇస్తా? తీసుకున్నాడు.
ఏ ఇద్దరు కాదు అన్నయ్య కాదు.
ఓకే ఓకే,
చిన్నది కొంచెం ఇదిగో
thank you. రెండవ వ్యక్తి ప్రముఖ క్రీడాకారుడు, తను పోకూరు నివాసి అయినా కూడా మద్రాసు నగరంలో స్థిరపడిపోయి ఓరియంటల్ ఇన్సూరెన్స్ బ్యాంకులో పనిచేస్తూ ఆ బ్యాంకులోనే కల్చరల్ సెక్రటరీగా ఉంటూ అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇస్తూ జాతీయ స్థాయిలో పూణేలో జరిగినటువంటి క్యారమ్స్ పోటీలో పాల్గొని తను ఎన్నో సేవా కార్యక్రమాలు మద్రాసు నగర్లో చేసినటువంటి ఉత్తమ క్రీడాకారుడు శ్రీ లింగావతిని మాల్యాద్రి గారిని సన్మానించుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను.
అన్న ఇదిగో. షాల్ షాల్ ఈ సార్
మన న్యాయ నిర్ణేతలైన సుబ్బారావు గారు శాలువతో వారిని సత్కరిస్తారు.
షాల్ రెండు
అలాగే
ఏమంటారు
పూలమాలంకృతం చేస్తారు. మెమంటోని రవి గారు అందజేస్తారు. తర్వాత ఈశ్వరి భూషణం గారు, మరి ఆవిడ రాలేదు. తర్వాత పోకూరు సర్పంచ్
సర్పంచ్ రండి.
శ్రీ కనకరత్నం గారు, వారిని దండతో రవికుమార్ గారు సత్కరిస్తారు. అలాగే దుశ్శాలను సమర్పించుకుంటూ మెమంటోని అందజేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను.
అమౌంట్ కూడా
మెమంటో అయ్యే జడ్జిమెంట్ ముందుగా రెండో చివరి వ్యక్తి ఊహించుకుని చెప్పగలరా? ప్రముఖ రంగస్థల నటి, ఎన్నో నాటికలు నాటకాలు ఆంధ్రదేశంలోని అన్ని పరిషత్తుల్లో నేను కూడా అక్కడ నాటకాలు ఆడా, నేను కూడా మేకప్ చేశాను. ప్రస్తుతం వారు సినిమా నటిగా కొనసాగుతూ ఉన్నారు. వారిది రాజమండ్రి. వారిని సత్కరించుకోవడము నా అదృష్టంగా భావిస్తూ అక్కకు ఫోన్ చేశాను. సరే తమ్ముడు తప్పకుండా వస్తానని చెప్పింది. మరి వారిని సత్కరించవలసిందిగా మా శ్రీమతి అనితమ్మ గారిని కోరుకుంటున్నాను.
రండి రండి మేడం ప్లీజ్.
శ్రీమతి బి ఉమా మహేశ్వరి అనేక నాటకాలు నాటికలు ప్రదర్శించారు. ఉత్తమ నటిగా అవార్డులు తీసుకున్నారు. ప్రస్తుతం సినిమా నటిగా చాలా సినిమాల్లో నటిస్తూ ఉన్నది. వారిని శ్రీమతి అనితా స్వామిదాస్ గారు సత్కరిస్తూ ఉన్నారు.
షీల్డ్ నువ్వు నువ్వు ఇట్లా అనుకున్నావు, అక్క షాల్ కప్పుద్ది, నువ్వు షీల్డ్.
చప్పట్లతోటి కొంచెం ఎంకరేజ్ చేయండి. తర్వాత ఈ యొక్క అక్క సన్మాన గ్రహీతల యొక్క స్పందన విందాం. మొదటిగా మాలకొండయ్య గారు, దయచేసి క్లుప్తంగా.
అందరికీ జై భీమ్. కళ కళ కోసం కాదు, ప్రజా చైతన్యం కోసం అనే నినాదాన్ని నేను గట్టిగా నమ్ముతాను. నిజంగా కళలు అనేవి, ఈ కళలు మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నా కూడా సర్దుకుపోయేటట్టు చేస్తాయని నేను నమ్ముతాను. ముఖ్యంగా డాక్టర్ BR అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా మరియు ఈ ప్రపంచ తెలుగు నాటక దినోత్సవం సందర్భంగా నన్ను మొట్టమొదట దాసన్న అడగటం జరిగింది. అంతకుముందుగానే దాసన్నకి నేను ఇందాకన్నట్టు ఏకలవ్య శిష్యుడు అన్నట్టు నేను హై స్కూల్లో ఉన్నప్పుడు అది పెద్దోళ్ళంతా నాటకాలు వేస్తుంటే నేను ఆ అన్న మేకప్ రూమ్లో నేను తెచ్చుకొని పోయేది, ఎవరు పానీకిపోయాను. ఆ మేకప్ మెలకులన్నీ నేర్చుకున్నా నేను. ఈరోజు ఆ మేకప్ చేయడం కూడా నా దగ్గర ఎప్పుడు కిట్ ఉంటుంది. కొన్ని కొన్ని నేను చెప్పే నాటకాలకి అన్నే కొన్ని పోలేరుపాలెం ఊర్లో అన్ని చేత మేకప్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు ఈ డైరెక్షన్స్, నాటక విధానం జరపడం, మేకప్ కుదరదు కాబట్టి నా ప్రోగ్రాలకి కొన్నింటిని అన్నకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి క్రిస్మస్కి గత 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ పోకూరు గ్రామంలోనే క్రిస్మస్ ముందు రోజు పాటల పోటీలు పెట్టారు, క్రిస్మస్ పాటల పోటీలు. దాంట్లో నన్ను ప్రత్యేకంగా జడ్జిగా పిలిచి నన్ను వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. ఎన్నెందుకు చెప్తున్నంటే ఈ కళల పట్ల మక్కువ, నాలో ఉన్న ఈ పట్టుదలని అన్న గమనించాడు. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కళారంగంలో అన్న యొక్క అడుగుజాల్లోనే నేను నడుస్తూనే ఉన్నాను, నడుస్తాను కూడా. అంటే ఈ కళలంటే నాకు చాలా మక్కువ, ఇంకెంతకంటే చెప్పడానికి లేదు. ఈ కళలు అనేవి మన మానసికంగా ఆనందాన్ని ఇస్తాయని గట్టిగా నమ్ముతూ నేను ముగిస్తున్నాను.
ఇంకా అనౌన్స్ చేసి
Thank you very much. వీళ్ళిద్దరు కూడా అయిపోయినాక మాలేంద్రి గారు కొన్ని నిమిషాలు.
చెప్పాడు, ఇందాక అడిగాను.
సరే, అక్క గారు మాట్లాడు.
అక్కడి నుంచి మాట్లాడతాను, అందరికీ కనిపిస్తుందని.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నేను కళాభివందనాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇద్దరు మహనీయుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రాజ్యాంగకర్త డాక్టర్ BR అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని, అలాగే శ్రీ కందుకూరి వీరేశలింగం గారు ఆయన జయంతి కూడా ఈరోజే. మా కళాకారులు అందరి అదృష్టం కొద్దీ కందుకూరి వీరేశలింగం గారి జన్మదినాన్ని తెలుగు నాటక రంగ దినోత్సవంగా ప్రకటించటం నిజంగా చాలా అదృష్టం. ముఖ్యంగా దాసు గారికి నేను మీ అందరి కోసం బాగోదు అని దాసు గారు అంటున్నాను, కానీ నా తమ్ముడు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎంతో ఆప్యాయంగా అక్క అని పిలుస్తాడు, నేను కూడా తమ్ముడు అని. లేకపోతే ఈరోజు నేను చేసిన జర్నీ, అంత జర్నీ చేసి ఇక్కడికి వచ్చానంటే కేవలం దాసు గారి గురించే. తను పిలిచాడు, వెళ్ళాలి అంతే, అదొకటి. కాబట్టి ముఖ్యంగా సినీ నటి ఇవన్నీ కాదు నాకు, నేను రంగస్థల నటిగానే నేను గర్వపడతాను. ఆ విషయం ఆశీర్వాదం బాబాయ్ గారికి కూడా బాగా తెలుసు. ఒక చిన్న పాటతోటి నేను ముగిస్తాను. కందుకూరి వీరేశలింగం గారు పుట్టినరోజు కాబట్టి ఒక చిన్న చరణంతో, అది మీ అందరూ ఒప్పుకుంటే మీ హర్షధ్వానాల ద్వారా నాకు తెలియజేస్తే నేను ఒక చిన్న పాట, చిన్న ముక్కే. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం, వేదముల ఘోషించే గోదావరి అమరధామముల శోభిల్లే రాజమహేంద్రి, దిట్టమైన శిల్పాల దేవళాలు, కట్టు కథల చిత్రాంగి కనక మేడలు, కొట్టుకొని పోయే కొన్ని కోటి లింగాలు, వీరేశలింగమొకడు మిగిలిను చాలు, వేదంలా ఘోషించే గోదావరి అమరధాముల శోభిల్లే రాజమహేంద్రి. Thank you.
ఎంత స్వార్థపరురాలాక తన రాజమండ్రి గురించి పాడుకుంది. తమాషా లెక్క. ఓకే ఓకే, చాలా thanks అక్క. తర్వాత ఒక చిన్న కార్యక్రమం చేసి జడ్జిమెంట్ చదివి వినిపిస్తారు జడ్జెస్. ఈ జడ్జీలుగా వ్యవహరించినటువంటి శ్రీ పెద్ద ఆయన అందరికన్నా ఆశీర్వాదం గారిని సత్కరించుకోవటం మన కర్తవ్యం. దయచేసి వారిని పూలమాలాంకృతం చేస్తూ దృశ్యాలతో సత్కరించి మేమంటూ అందించండి. సుబ్బారావు గారు త్వరగా కానీ ఎక్కండి, తలా ఒకటి తీసుకోండి.
రండి
అదే తలా ఒకటి తీసుకోండి. తర్వాత సుబ్బారావు గారు.
సరే రండి సుబ్బారావు గారు, సరే రండి
ప్రేక్షక దేవుళ్ళందరికీ మరొకసారి మీ సహనానికి, మీ ఓపికకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ కార్యక్రమం చివరి దశకు వచ్చింది. ఇన్ని వ్యయ ప్రయాసలు కూర్చి ఇంత మండు టెండల్లో ఈ కార్యక్రమాన్ని ఒక నెల కాలంగా తమ మనసులో మదన పడుతూ దీన్ని కార్యాచరణ రూపంలో వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి మహానుభావులైనటువంటి నా మిత్రుడు పర్రె దయాకర్ గారిని సన్మానాన్ని గ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. రా రా, నువ్వు రావాయా, రా.
రండి దయాకరణ రండి, నువ్వు అర్హుడు రా సార్. పాస్టర్ గారు, బ్రదర్
వారిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు దైవ సేవకులు, మీ పేరేంటి, శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
శ్రీనివాస్ శ్రీరామ్.
చప్పట్లు గట్టిగా మోగటంలా. అలాగే ఆద్యంతం ఆహ్లాదకరంగా నడిచిన ఈ కార్యక్రమానికి రూపకర్త, మనందరికీ ప్రియుడు, మనందరికీ అత్యంత ఆప్తుడైన మా అన్న MRS Das గారిని.
సన్మానించుకోవటం మనందరికీ ఎంతో ముదావహం.
ఇదిగో మన లింగసముద్రం అన్నతోటి, ఇదిగో లింగసముద్రం అన్నగారు రండి, చేయండి రండి. అక్క రాజమండ్రి అక్క అందరు కదా, మీరు ముగ్గురు.
వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి కప్పండి, అది బెటర్.
అదే ఆడపోయి సెట్ లేదు అందుకే. ఇద్దరు రండి.
మాకు మీరు బ్రాహ్మణోత్తములు, మీరే చెప్పాలి.
ఇటేయండి, చేయరు చేయరండి లెఫ్ట్. చాలు.
ధర్మం లేకుంటే చెప్పాలి.
ఏం కాదులే.
వద్దులేండి అబ్బాయి.
ఏయ్.